హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే ఉల్లిపాయ కాఫీ పొడంతో హెయిర్ కలర్ అండి. మంచి నాచురల్ హెయిర్ కలర్ ఇది. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, కెమికల్ ఫ్రీ అండి. నల్లని దట్టమైన జుట్టు మన సొంతం అవుతుందండి. Welcome back to my channel Eshwari creations for all అండి. ఆనియన్ అనేది మన హెయిర్ గ్రోత్కి చాలా అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుందండి. అందుకని దీంట్లోకి మన హెయిర్ కలర్కి ఆనియన్ అయితే తీసుకుంటున్నామండి. మన హెయిర్ కలర్కి ముఖ్యంగా 3 వస్తువులేనండి, అంతకన్నా ఎక్కువ యూస్ చేయట్లేదు. ఈ 3 వస్తువులు మనకి ఇంట్లో దొరికే వాటితోనే న్యాచురల్గా హెయిర్ కలర్ తయారు చేసుకుందాము. ముందుగా అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని దాన్ని కట్ చేసి మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుందామండి. ఆనియన్ తొక్కులను అయితే అస్సలు పాడేయద్దు. వాటితో హెయిర్ గ్రోత్కి కషాయం చేసుకోవచ్చు, మొక్కల పెంపకంలో యూస్ చేసుకోవచ్చు. ఆనియన్ జ్యూస్ అయితే తీసేసుకుందామండి. ఇదైతే బాగా క్రష్ చేయాలండి. బాగా మెత్తని పేస్ట్లా చేసి జ్యూస్ తీసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. మీకు ఏమైనా చిట్కాలు తెలుసుంటే కనుక నాకు మెసేజ్ చేశారనుకోండి, వాటిని కూడా నేను వీడియోలో చూపించడానికి అయితే ఉపయోగపడుతుందండి. తర్వాత వచ్చేసి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దేనివల్ల ఏ బెనిఫిట్ అనేది చెప్తానండి. ఈ ఆనియన్ జ్యూస్ తీసుకొని మన హెయిర్కి అప్లై చేయటం వలన హెయిర్ గ్రోత్ అనేది చాలా అయితే చాలా బాగుంటుంది. జుట్టును ఎక్కడ డ్యామేజ్ చేయనివ్వదండి. మనం బయటికి ఎండలో వెళ్ళి వస్తాం కదండి, అప్పుడు ఎటువంటి ఎండ పడ్డా సరే మన హెయిర్కి ఏ ప్రాబ్లం లేకుండా చూడటానికి ఈ ఆనియన్ జ్యూస్ అయితే చాలా అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ జ్యూస్ మొత్తం తీసేసుకున్న తర్వాత కొంచెం జ్యూస్ అయితే సపరేట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం కలుపుకున్న పౌడర్స్ ఈ ఆనియన్ జ్యూస్లో కలిపినప్పుడు అవి థిక్నెస్ వస్తాయండి. అప్పుడు మళ్ళీ జ్యూస్ వేసుకోవాలి. అందుకని ఈ జ్యూస్లో అయితే మనం ఎక్కడ వాటర్ అయితే కలపకూడదు, కలపద్దండి. కలిపామంటే మనకి న్యాచురల్గా వచ్చే హెయిర్ కలర్ అయితే పోతుందండి, ఫామ్ అవ్వదు. అందుకని దీనికి ఇప్పుడు మనం ఈ జ్యూస్ తీసుకున్న తర్వాత దీంట్లో మనము కాఫీ పొడి అయితే కలుపుతామండి. మనం ఇప్పుడు తీసుకునే ప్రతి ఇంగ్రీడియంట్ మన ఇంట్లో ఉన్నవేనండి. దీనికి నీలి ఆకు పౌడరు, ఇండిగో పౌడర్ కావాలండి. ఈ ఇండిగో పౌడర్ అనేది మన హెయిర్కి, స్కల్కి ఎటువంటి బ్యాక్టీరియాస్, ఇన్ఫెక్షన్స్ ఏమున్నా ఫామ్ అవ్వనివ్వకుండా యూజ్ అవుతుంది. జుట్టుని నల్లబరచడంలో ఈ ఇండిగో పౌడరు, నీలి ఆకు పౌడర్ చాలా అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. దీంట్లోకి అయితే కాఫీ పొడి అయితే యూజ్ చేస్తున్నానండి. టీ పొడి యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఏమవుతుందంటే టీ పొడితో పాటు మనము దీంట్లో గోరింటాకు కూడా వేసుకోవాలి. గోరింటాకు వేసుకోవటం వలన ఇంకొంచెం టైం పట్టేస్తుంది. ఇది ఇన్స్టెంట్ న్యాచురల్ కలర్ అండి. అందుకని ఈ కాఫీ పొడికి కూడా మన జుట్టుని చాలా సిల్కీగా షైనీగా తయారు చేయడంలో అయితే చాలా అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదండి, ఈ రెండు అప్లై చేసిన మన జుట్టు సిల్కీగా షైనీగా అయితే వస్తుంది. బ్లాక్నెస్ రావటానికి అయితే టైం పడుతుంది, తొందరగా రాదు. అందుకే ఈ ఇండిగో పౌడర్ వేస్తున్నామండి. ఇండిగో పౌడర్ అయితే చాలా ఈజీగా దొరుకుతుంది. ఇదే కాదండి, గుంటగలగలాకు ఉంటుంది కదండి, దానిని కూడా యూస్ చేయొచ్చండి. భృంగరాజ్ అంటారు. కాకపోతే అది డైరెక్ట్గా తీసుకొచ్చి దాని జ్యూస్ కూడా తీసి చేసుకోవచ్చు. కానీ గుంటగలగలాకు అనేది మన తలలో ఎక్కువ వేడిని ఫామ్ చేస్తుంది. ఆ ఫామ్ చేయటం వలన మనకి తలనొప్పి అయితే వస్తుందండి. అది ఒక్కొక్కసారి కొంతమంది సెన్సిటివ్ ఉన్న వాళ్ళైతే తట్టుకోలేరు. అందుకని ఈ గుంటగలగలాగ అనేది చాలా అయితే చాలా హీట్ని ఫామ్ చేస్తుందండి. దానికి బదులుగా మనము ఈ నీలియాకు పౌడర్ తీసుకుంటున్నాము. ఇదైతే చలువుదనం ఇస్తుందండి. తర్వాత మన తలకి కావాల్సిన పోషకాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. న్యాచురల్గా హెయిర్ కలర్ కదండి. దీనిని పౌడర్గా తీసుకున్న పర్లా, ఇది డైరెక్ట్ ఆకు దొరికినా సరే దాని జ్యూస్ తీసుకుని కూడా మనం తలకి అప్లై చేసుకోవచ్చండి. నాకైతే ఈ పౌడరు 4.5 స్పూన్స్ అయితే పట్టింది. ముందరగా 2 స్పూన్స్ వేసుకొని బాగా మెల్ట్ చేసుకోవాలండి. ఎక్కడ ఉండలైతే రానివ్వకూడదు. ఉండలు రానివ్వకుండా వాటర్ కలపకుండా ఇలాగే చేసుకోవాలి. ఇది ఇలా కలిపేటప్పుడే మనకి చక్కగా నలుపు రంగు అయితే వస్తుంది. కాకపోతే ఇది ఇలా కలిపిన వెంటనే వేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఉన్న గుణం అనేది మన తలకైతే పట్టదు. చూసారు కదండి, నలుపు అయితే వచ్చేసింది. కానీ ఈ నీలి ఆకు అనేది ఎండిపోయిన పౌడర్ కదండి. ఆ ఎండిపోయిన పౌడర్ ఈ ఉల్లిపాయ జ్యూస్లో నానవేసామనుకోండి, దాంట్లో ఉన్న గుణాలన్నీ బయటకు వచ్చి తలకి హెయిర్ కలర్ బాగా పడుతుంది. ఇది నేను ఇప్పుడు స్కిన్కి ఎందుకు వేసి చూపిస్తున్నానంటే, ఇది కెమికల్ ఫ్రీ, మనకి స్కిన్ పైన తగిలినా సరే ఎటువంటి దురదలు కానీ ర్యాషెస్ కానీ రావు అని చూపించడం కోసమని ఈ ఆకు పౌడర్ అయితే చేతికి రాసుకొని చూపిస్తున్నానండి. చూసారు కదండి, దీన్ని అయితే ఒక 2 అవర్స్ రెస్ట్ ఇద్దామండి. అలా రెస్ట్ ఇవ్వటం మూలాన నీలి ఆకు పౌడర్లో ఉన్న గుణాలన్నీ మనం వేసిన ఆనియన్ జ్యూస్కి తర్వాత కాఫీ పొడికి పట్టి అది మన తలకి బాగా పట్టుకుంటుందండి. అందుమూలాన ఈ కలర్ అయితే 1 మంత్ దాకా పోదు. ఈ కలర్ రాసుకున్న తర్వాత 1 అవర్ దాటాక చక్కగా మామూలు నీళ్ళతో అయితే వాష్ చేసేసుకోవాలండి. షాంపూ అస్సలు పెట్టద్దండి. చూసారు కదండి, 2 అవర్స్ తర్వాత ఆ పౌడర్ థిక్గా అయిపోయింది. ముందరగా చెప్పినట్టు జ్యూస్ కొంచెం ఉంచుకున్నాం కదండి, ఆనియన్ జ్యూసు, అది కలిపి కొంచెము మన తలకి ఏ విధమైన కన్సిస్టెన్సీ కావాలో అంత కన్సిస్టెన్సీలో మాత్రమే జ్యూస్ వేసుకొని అలా జారుగా కలుపుకుందామండి. ఎక్కువ థిక్గా కలుపుకుంటే తలకి పట్టదు. ఈ ఆకు ఏమిటంటే స్టిక్కీగా ఉంటుందండి, కొంచెం బంకగాను. అందుకని ఇది ఇలా చేసేసుకున్న తర్వాత దీనిని పెట్టుకున్న 1 అవర్ తర్వాత స్నానం చేసేసి ఎటువంటి షాంపూ యూస్ చేయొద్దు. తర్వాత రోజే మీరు తలకి నూనె రాసుకోండి. ఇప్పుడు చూసారు కదండి, ఇది ఇలాగా మన స్కిన్ పైన రాసుకున్న తగిలినా కూడా నలుపు స్కిన్కి అయితే పట్టదు, కానీ హెయిర్కి అయితే పడుతుందండి. చూసారు కదండి, ఇది కెమికల్ ఫ్రీ కదండి, చక్కగా అయితే పనిచేస్తుంది. నెల రోజులైతే ఈ రంగు ఉంటుంది. చిన్నవాళ్లే కాదు పెద్దవాళ్లే కదండి, ఎవరైనా అప్లై చేయొచ్చు. దీనివల్ల అయితే మనకి జుట్టు చాలా పొడవుగా దట్టంగా అయితే వస్తుందండి. ఇదిగో 2 అవర్స్ తర్వాత చూడండి, దాని రంగు అయితే నల్లగా మారిపోయింది కదండి. దీని యూజ్ అయితే చాలా బాగుందండి, ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూసారు కదండి ఎంత నల్లగా వచ్చిందో. Thank you అండి, thank you for watching.